Friends చూసారా, నేను గ్లాస్ పెట్టుకుని వచ్చా, సో that మనం ఇక్కడ వచ్చి అమ్మాయిలందరం చూడొచ్చు మనం హ్యాపీగా.
Actually
సో ఏం ప్రాబ్లం ఉండదు, అందుకే గ్లాసెస్ పెట్టుకున్నాం.
ఫేస్బుక్ లో ఫైవ్ మినిట్స్ చాట్ గంట ప్లా.
చూపిస్తున్నా. And then Jordan Ramsay, what's that, Gordon Ramsay fish
Gordon Ramsay
Jordan Ramsay
and chips, fish and chips తినిపిస్తున్నా.
ఇంకా జోర్దార్ సుజాత అనలేదు.
ఎవర్రా మీరంతా?
Encourage new talent please.
Guys
Hi
Hi friends,
అలా చెప్పాలా? హాయ్. ఓ హర్షిత hands మాత్రమే కనిపిస్తుంది.
please
Hi Harshita, hi Soni, hi Varsha, hi Nandit.
so hi hi.
hi.
ఓహో చెప్పండి.
మేము ఈరోజు డీసీ వెళ్తున్నాము.
Okay
Washington D C, capital of United States of America. నేను ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తా, కానీ ఈ వీడియోలో పూజ అయితే పోస్ట్ చేయాలి.
Cut cut cut.
okay water.
yeah, మా మా వదిన ఉన్న మా వదిన ఉన్న మా కజిన్ ఇద్దరు డీసీ చూడలేదు. సో వాళ్ళు
సో యా మేమందరం చూసాం. సోనీ ఎస్పెషల్లీ ఒక పదిసార్లు చూసి ఉంటుంది ఇప్పటికి.
పది ఫైవ్ టైమ్స్ చూస్తారు. ఈ పక్కన ఉన్నాడైతే ఇరవై సార్లు చూస్తారు.
చూడండి ఫ్రెండ్స్, టనల్ వస్తుంది,
యా, చూపి పూజ.
కానీ కన్నులు ఎట్లా చూపించాలి?
మనకి
టనల్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. లైట్లు అన్నీ వేసారు ఫ్రెండ్స్ దీంట్లో. కరెంట్ బిల్ ఎంత వస్తుందో తెలియదు.
ట్యాక్స్ కడుతున్నాం ఫ్రెండ్స్.
Okay cool.
అది ఫ్రెండ్స్, టనల్ నుంచి బయటకు వచ్చాము ఇప్పుడే. ఇంకా సేపట్లో వైట్ హౌస్ వెళ్తున్నాం.
అబ్బా అలా
So morning eleven o'clock వెళ్దాం అనుకున్న ప్లాన్ ఇప్పుడు త్రీ టెన్ అయింది.
నేను eight ఓ clock Pooja and మా వదిన ఉండి పూజ ఇద్దరు బాగా రెడీ అయ్యారు.
That's all because of Mister Ranjith Mattapalli.
యా, సో కొంచెం కొంచెం క్లోజ్ అప్ చూపి, వదిన చూపి, నిన్న చూపి ఎలా రెడీ అయ్యారు చూడండి మంచిగా.
యాక్చువల్గా
యా యా క్లోజ్ అప్ అయ్యా, వాళ్ళు బాగా రెడీ అయ్యారు.
thank you Soni.
మేమేమంత రెడీ అవ్వలేదు.
నేను ఎయిట్ నేను ఎయిట్ ఓ క్లాక్ లేచా నేను ఎయిట్ ఓ క్లాక్ లేచా.
This is very normal.
సో కళ్ళలో నాకు బ్యాగ్స్, క్యారీ బ్యాగ్స్ కనిపిస్తాయి.
ఇలాంటి దారుణాలు చూడటం కంటే అదే బెటర్. పద.
దీన్ని కట్ చేయ పూజ.
Yeah so చేయను, ఇదే పెడతా, ఇదే పెడతా నేను. ఇది చూడాలి. Vineet Bunty, everyone has to watch.
అది
Yeah we need that. అది
అక్కడ ఒక పుల్ల కనిపిస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, పుల్ల కనిపిస్తుంది.
పుల్ల పుల్ల నిజంగా నాకు పుల్ల అని చెప్పారు స్టార్టింగ్ లో.
That's Washington monument.
పీపుల్ ఇలా ఇలా.
ఆ ఫ్రెండ్స్ పుల్ల చూడండి friends, that's Washington monument.
yeah, Actually నేను ఒక డైలాగ్ కొడతా, చెప్ప చెప్పు చెప్పు చూపు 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 చూపు.
Ray, I want say something రా.
You know friends, like from Chowdapalli to capital city of United States, we traveled a lot.
కదా అన్నయ్య?
యా, అవును అవును అవును.
నీ బతుక్కి తెలుగు సరిగా రాదు, ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్.
ప్లేస్. ఓ, నువ్వు D C first time Harshita?
This is the వదిన ఫస్ట్ టైం కదా, అందుకే అంటున్నా నేను.
Oh
This is the most powerful city in the whole world అంతే కదా అన్నయ్య, after London.
yeah, most powerful city. Biden బాబాయ్ ఉంటాడు ఇక్కడ.
ఎస్, కానీ ఏం చేయడు.
Yeah, we're staying very close to Washington.
Oh, ఇక్కడే రైట్ తీసుకోవాలి మనం మళ్ళీ.
yeah,
అదో ఆడ ఆడ Cherry Blossoms మళ్ళీ రామ్ మనం.
షేట్,
ఏమైంది?
ఇక్కడ రైట్ తీసుకో.
వాడు ఎవడు ఇయ్యడు నీకు, ఎందుకు ఇస్తాడు వాడు?
అయ్యా, ఇట్లా ఎట్లా వచ్చావు అని.
వాడు ఎందుకు ఇస్తాడు? వాడు
కామన్ సెన్స్ కదా ఇటారా తాడు పెరిగినట్టు పెరిగావు, బుద్ధి దానికి.
సో ఈయన ఏం చేస్తాడంటే ఈ ఈ లేన్ లో నుంచి పోవాలండి మేము.
ఎందుకు ఇస్తాడు? You bloody
ఇచ్చారు ఇచ్చారు.
But this guy, this nasty fellow, ఇప్పుడు
thank you.
ఏ గూగుల్ మ్యాప్స్ పెడితే నాకు అర్థమైంది ఆ టెస్లా మ్యాప్ ఎవరు పట్టించుకుంటాడు.
ఇంతకు ముందు కూడా ఇంతకు ముందు కూడా అట్లానే చేసిండు ఒకసారి ఇట్లనే.
అదే ప్రతిసారి అలానే చేస్తాడు, అనే ప్రతిసారి అలానే చేస్తాడు. ఇక నా ప్రాబ్లమా చెప్పు? ప్రతిసారి అంతే చేస్తాడు.
డెస్టినేషన్ వెళ్ళడం ముఖ్యమా, నీ కరెక్ట్ వెళ్ళడం ముఖ్యమా?
ఆ ఆ గమ్యం ఒకటే అందరిది,
ఓకే,
అదే కదా, దారులు ఎన్నైనా గమ్యం ఒకటేలే.
దారులు వేరు అంతే. నా గమ్యం మటలే అది తెలుసుకోవాలి పూజ.
వేరే
ఏరోప్లేన్ ఫ్రెండ్స్
ఏ టులిప్స్ ఫ్లవర్స్ ఉన్నాయన్నయ్య, we need to go there.
Tulips.
Tulips అవి,
ఆ కదా, అవును అంతే కదా, అవే కదా వదినా.
అది తులిప్స్ కాదు,
నాకు అలా అనిపించాయా ఎల్లో కలర్? నేను ఎల్లో కలర్ తులిప్స్ కనిపించాయేమో అనుకున్నా. That's okay friends, మేము న్యూ జెర్సీకి వెళ్ళి చూపిస్తాను మా బ్రో మాకు మళ్ళీ స్ప్రింగ్ కి.
చాలా ట్రాఫిక్ ఉంది ఫ్రెండ్స్.
బయట యాక్చువల్లీ వెదర్ చాలా బ్లూమీ ఉంది, అట్లుంది, సన్ లేదు ఏం లేదు. బట్ ఈ పర్సన్ ఈ పర్సన్ ఆ చూడు చూడు బట్ ఈ పర్సన్ సన్ గ్లాసెస్ పెట్టుకున్నాడు అన్నమాట.
ఇదంతా టిఆర్పి కోసం ఈయన చేసే పర్ఫార్మెన్స్.
బట్ ఆ క్లాస్ ఆ సన్ గ్లాసెస్ కూడా పర్సన్ వి కాదు, అంటే సి- ఒక సరౌండింగ్ కి ఎన్వైరన్మెంట్ సిచ్యువేషన్ కి సంబంధం లేకుండా డ్రెస్ అప్ అవుతాడు.
ఎవ్వడు తగ్గటంలా, ఎవడు కూడా యాక్టింగ్ ఇరగదీసేస్తున్నాడు. ప్రైజ్ మ్యాన్ కొట్టేద్దాం.
Yeah, that's my favourite hobby.
That's it. Yeah, that's that's his favourite hobby. Okay.
ఎట్లా అంటే స్పెట్స్ మీద ఇవి ఏం రాసి ఉండాలి
Yeah yeah అక్కడ ఇక్కడ ఏమో కానీ అది మా అన్న
రే
రేబా.
కొనుక్కున్నది కాదు. It's not this property, it's not this property. Someone gave gave him తీసుకున్నాను వాళ్ళ దగ్గర నుంచి.
ఓన్ చేసుకున్నా,
అన్యాయంగా లాక్కున్నాడు.
Yeah, he own. Okay,
I own it.
traffic ఉంది
అట్లా రేడియం కలర్ బట్టలు వేసుకుంటే ఎంత బాగా కనబడుతుంది చూడు. రేడియం నియాన్
ఇక్కడ
ఇక్కడ.
అక్కడ జాబ్ చేస్తుంది, ఎక్కడున్నా కనబడుతుంది. ఆరెంజ్ లో రేడియం
అన్న ఈరోజు మేము లైమ్ బైక్ తీసుకుందాం అన్నయ్య.
తీసుకో.
యా, that satisfaction బాగుంటుంది. అంటే ఎంతసేపు అన్నయ్య?
హర్షిత
అక్కడి నుంచి ఇక్కడికి ఫైవ్ మినిట్స్ ఉండి ఇప్పుడు టెన్ మినిట్స్ ఎందుకు వచ్చింది అన్నయ్య?
కనబడదు.
తెలుసు నాకు.
చెప్పు సోని, ఏమేం చేస్తున్నాం ఈరోజు? ఏమేం చూపిస్తున్నాం వర్షకి?
వర్షాక వైట్ హౌస్ చూపిస్తున్నా, క్యాపిటల్ సిటీ చూపిస్తున్నా, and then Jordan Ramsay, what's that,
ఓకే,
Sir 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 ఏంటి సార్ అది?
Gordon Ramsay
Gordon Ramsay fish and chips, fish and chips
Jordan రామ్సేయా?
ఇంకా జోర్దార్ సుజాత అనలేదు.
తినిపిస్తున్నా.
ఎవర్రా మీరంతా?
వేసేసాడు, బాగా వేసేసాడు.
గార్డన్ రామ్సే యాక్చువల్లీ ఇది ఎన్- ఎందుకంటే ఇది ఇంతవరకు ఎవరు టేస్ట్ చేయలేదు, మా ఫ్రెండ్స్ లో కూడా నేనే ఫస్ట్. నేను వెళ్తున్నా ప్లేస్ కి, కాకపోతే నేను తినను, బట్ అందరు తింటారు.
యాక్చువల్గా
ఓకే,
నువ్వెందుకు తినవు
నువ్వు ఎందుకు
నేను ఫిష్ తినను కాబట్టి.
fish?
మరి నీకు ఎలా తెలుసు అది మంచిగా
నేను
Actually fish and chips బాగుంటాయి,
ఉంటుందని?
ఇన్స్టాగ్రామ్ లో చూసాను.
నేను ఇండియాలో తిన్నా, బట్ డిఫరెంట్ ప్లేస్.
యా, ఇక్కడ బ- ఇది గార్డెన్ రామ్సే బెస్ట్ షెఫ్ అన్నమాట. So you will love it. And then will eat and then will eat cupcakes.
So నువ్వు first ఒక she'll not let me talk guys.
Okay, sorry,
నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు. చెప్పేది తిని కదా, ఇంటే వినాలి కదా, బుర్ర ఉండాలి కదా.
go.
Go ahead, go ahead.
నువ్వు ఫస్ట్ జార్డన్ రామ్సే అన్నప్పుడు ఇదేంటి దాని అసలు నాకు తెలుసు యాక్చువల్ గార్డెన్ రామ్సే అని విన్నా, జార్డన్ ఏంది అని చాలాసేపు
Michael Jordan bro.
మళ్ళీ జార్డన్ అంటుంది.
Okay, then will go to Lincoln Memorial. Actually
ఉంటాయి. సో పార్కింగ్ కూడా దొరకదు. సో మనం పార్కింగ్ దొరికే దొరికేలా ట్రై చేయాలన్నమాట.
పెట్టి మొత్తం వాకింగ్ చేద్దాం అయితే.
సో సో పార్కింగ్ చేసి
ఉండి పద ఇంకా.
కాదు కాదు
నేను ఆల్రెడీ చేసా, నేను కూడా చేసా, నాకు తెలుసు.
నేను నడిపిస్తా, నాకు తెలుసు దారి మొత్తం నడిపిస్తా నేను, పద.
ఇప్పుడు నేను వెళ్ళా ఆల్రెడీ.
నాకు ఇంకా అర్థం కాదు ఏంటంటే వీడియో సిక్స్ మినిట్స్ వచ్చింది ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు మేము యూట్యూబ్ లో పెట్టకుండా రీల్ చేసి పెట్టింది అనుకో, నేను ఫీల్ అయిపోతా.
మీరు సడన్ ఓకే
నేను రీల్ చేయను సోని, are underestimating me.
యూట్యూబ్ లో పెడతావా? YouTube లో పెడతావా?
Yes, I have a channel.
ఇదే ఫస్ట్ వీడియోనా? చెక్కిస్తారా చేయట్లేదు కానీ అయినా వద్దు ఫ్రెండ్స్,
కంటెంట్ ఇస్తుంది.
ఎందుకు
మోసం చేసింది ఈమె నన్ను.
ఫ్రెండ్స్ ఏంది, ఎవడే ఫ్రెండ్స్?
ఉట్టినే అంటున్నాడు గైస్, కావాలని మొత్తం ఇట్లా ఆయన హిట్ కావడానికి అట్లా
ఏ bro, I have bro bro bro
ఆనెస్ట్ ఉండాలి వ్లాగ్ అంటే.
చేస్తున్నాడు, ఆయన హిట్ కావడానికి.
కాదు కాదు కాదు,
మీలో ఎవరినైనా హర్ట్ చేసి ఉంటే క్షమించండి.
నేను ఆల్రెడీ మేము తినకి లీస్బర్గ్ అవుట్లెట్ అని ఒక మాల్ ఉంటది మా దగ్గర. తిని మా వదిన యా తీసుకో కనిపిస్తుంది నాకు కనిపిస్తుంది, యా కనిపిస్తుంది ఇక్కడ వదిన.
కనబడతా కనబడతా.
ఆ లీస్బర్గ్ అవుట్లెట్ లో మా అన్న వెడ్డింగ్ షాపింగ్ అని నేను పూజ మా అన్న వెళ్ళాము.
Yep.
ఆ రోజు నేను పూజకి I showed her way how to shop.
ఆ అన్న వెడ్ చేసిన అమ్మాయి ఈ అమ్మాయి
తిన కోసమే షాపింగ్ చేస్తా, తిన కోసమే వాడు shopping చేశాడు.
So I I tell you, this guy this guy is my friend, the వెనక girl is also my friend.
చెప్పు. కాదు చెప్పు, ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ అని చెప్పు, అలానే చెప్తావుగా.
కాదు, సో నో బేసిక్ గా అట్లా కాదా,
ఓకే
ఫ్రెండ్స్ చూసారా, మళ్ళీ ఇంకో టనల్ వస్తుంది.
మళ్ళీ
అదే టనల్ తిప్పి
ఇంకో టన్నెల్ వస్తుందంట.
అరే అమ్మ బ్యాక్
తీసుకొస్తున్నారు కదా మీరు.
ఏ కాక
No, let let show them tunnel. No,
ఎలా చూపిస్తావు?
I show you.
Like this.
లోపలికి వెళ్ళిన తర్వాత.
హాయ్ అండి, నేను ఉప్పల్ బాలండి.
చూడండి ఫ్రెండ్స్, అన్ని లైట్లు వెలుగుతున్నాయి.
కరెంట్ బిల్ క్యాపిటల్ సిటీ కదా, మొత్తం గవర్నమెంట్ పే చేసుకుంటుంది.
యా
ట్యాక్స్ కట్టట్లే.
యా కడుతున్నాం యాక్చువల్లీ. ఇంకా నేను హెచ్ వన్ లో ఇంకా ఇంకా నేను హెచ్ వన్ లో ఉన్నా, మేము అందరం ఎక్కువ కడుతున్నాం tax.
ఈమె కడుతుంది, స్టూడెంట్ లాగా వచ్చి ట్యాక్స్ కడుతుంది అంటే ఈమె. Eighteenth street.
Yeah, we both are students, F Y I.
We both are students.
This girl కూడా student, తను
Me too student.
Uh, yeah, this girl is also student.
నేను ఇంక్లూడ్ చేయండి Bro. Yeah
Uh, this employee, this employee.
చూడండి చూడండి చూడండి, వచ్చాయి అన్నయ్య ఇక్కడ చూడండి.
Actually if you can find parking.
Here here
Oh no, ఇవన్నీ నా shit.
There, there, friends.
ఎందుకు హారన్ కొట్టి అలా వెళ్ళిపోతున్నాడంటే
అవును మరి.
డీజిల్ అట్లనే ఉంటుంది.
ఏంటి వాడు?
ఇక ఇది ఇది కవర్ చేసేసుకుందాం మనం, అయిపోతుంది.
నేను అదే
ఏ see cute.
Cherry blossoms, you know the back.
Friends చూసారా, నేను గ్లాస్ పెట్టుకుని వచ్చా, సో that మనం ఇక్కడ వచ్చి అమ్మాయిలందరం చూడొచ్చు మనం హ్యాపీగా.
యాక్చువల్లీ
సో ఏం ప్రాబ్లం ఉండదు, అందుకే గ్లాసెస్ పెట్టుకున్నా.
ఫేస్బుక్ లో ఫైవ్ మినిట్స్ చాట్ గుంట ప్లాన్.
నేను కూడా అబ్బాయిని చూడొచ్చు ఫ్రెండ్స్, కాకపోతే మా అన్న ఇట్లా చేస్తున్నా.
See, if anyone, if anyone wants to talk with him, comment, comment, comment in the
yeah Comments లో చెప్పండి.
Ranjith Rao Mattapalli Mattapalli single ready to mingle.
comment section. Mm, yeah. Yep.
Yeah
All right, దిగందామా car ఇంకా?
Yeah, we'll go.
okay దిగద్దాం.
All right.
We'll see you.
Bloggers అయిపోతున్నాం.
ఇంకా ఫుల్ ఇంకా ఫుల్ బ్లూమ్ కాలేదు కానీ బాగుంది.
సో ఇట్లా క్యూట్ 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 అట్లా మొహంలోకి రాకు, నా మొహంలో. Take this around.
Bro bro
So
friends, by the way నేను కూడా సింగిల్, రెడీ టు మింగిల్ మాతో పాటు.
ఆగురా ఒక దగ్గర మాట్లాడదాం.
ఎక్కడికి వెళ్తున్నా ఎక్కడికి
సో సో ఎక్స్ప్లెయిన్ మంచిగా ఆడుతున్నా మా ఫ్రేమ్.
యా these are నేను ఎలా పడినా పర్లేదు ఫ్రెండ్స్, నన్ను జస్ట్ ఇగ్నోర్ my face because చల్లగా ఉంది, నేను హెయిర్
So this pink cute cute flowers వీటిని చెరీ బ్లాసమ్స్ అంటారు.
యా వీటి కోసం ప్రపంచం నలుమూల నుంచి, ఆ యుఎస్ నలుమూల నుంచి జనాలు వస్తారు పిక్స్ దిగడానికి.
సోని
మాకు నలుమూల అవసరం లేదు, ఫార్టీ మినిట్స్ లో మేము వచ్చేస్తాం.
యా, సో ఇది చూడడానికి మేము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ వద్దాం అనుకున్నాం, but afternoon three thirty అయింది.
యా, యాక్చువల్లీ మా వద- మా just like these two people want to dress up and Vivek bro class, Vivek bro class, Vivek bro కూడా, వివేక్ బ్రో వస్తారు ఫ్రెండ్స్, పిక్ దిగిస్తారు కెమెరా.
అసలు ఇవన్నీ చెర్రీ ట్రీసే కాదు, కానీ వీళ్ళందరూ అప్పటి నుంచి మీకు చెర్రీ బ్లాసమ్ ట్రీస్ అని చెప్తున్నారు.
కాదు కాదు కాదు, యాక్చువల్లీ చెప్పేది
ఇవి కానే కాదు, మార్చ్ ట్వంటీ సెకండ్ వస్తున్నాయి అన్ని.
నేను ఇప్పుడు గూగుల్ సెర్చ్ చేస్తా.
బ్లాసమ్స్ అంటే బ్లాసమ్స్ అంటే ఓన్లీ చెర్రీస్ కే కదా, జస్ట్ నార్మల్ ఫ్లవర్స్ కి కూడా బ్లాసమ్స్ వస్తాయి. ఇవి స్ప్రింగ్ బ్లాసమ్స్ అన్నమాట. Cherry what ever.
Spring నెక్స్ట్ ఫాల్ బ్లాసమ్స్ వస్తాయా?
Okay, మన అట్లా తప్పుగా చెప్తున్నాడు, అలా
సో
We will we will మనం Google.
వేయకండి.
బేసిక్గా మేమందరం చెర్రీ బ్లాసమ్స్ ఇప్పటివరకు చూడలేదు. ఇది ఇది ఇదే ఫస్ట్ టైం. డీసీకి అయితే వచ్చినాం కానీ చెర్రీ బ్లాసమ్స్ చూడలేదు. సో we assumed ఇవే చెర్రీ బ్లాసమ్స్ అని. ఇప్పటికి కూడా తెలియదు. That nasty fellow confuse చేస్తున్నాడు మమ్మల్ని, ఇవి చెర్రీ బ్లాసమ్స్ కాదు అని చెప్పి. This Ray-Ban glasses fellow కావా? నిజంగా చెప్పు.
ఇవి కాదండి చెర్రీ blossom.
Okay,
Hello, అరే ఎక్కడున్నారు మీరు?
ఏమో అండి, ఇక్కడ ఇక్కడ ఆ విషయం తెలియక అందరు దిగుతులు ఫోటోస్, మరి వాళ్ళు వెళ్ళిపోపలా.
ఇది టనల్లో నుంచి రాగానే ఎయిటీన్త్ స్ట్రీట్ లో పార్కింగ్ దొరికింది రా.
Oh yeah, cherry these are cherry blossoms.
మేము మొత్తం చెట్లకి ఫ్లవర్స్ వచ్చినాయి, అక్కడ పార్కింగ్ చేసినాం.
it seems like these are cherry blossoms, but
and అది కార్లో నా jacket తీసుకురాదు, నేను జాకెట్ తెచ్చుకోలేదు, ఘోరంగా చలి పెడుతుంది.
that look same, so we don't know. మిగతా వాళ్ళందరూ వస్తున్నారు ఇంకో కార్లో, సో వాళ్ళు వచ్చాక వీళ్ళు ఆస్క్ దెమ్.
ఆ డిక్కీలో యా జాకెట్లు వేసుకోండి, ఘోరంగా చల్లగా ఉంది, పక్క జాకెట్లు వేసుకోండి.
ఫ్రెండ్స్ చాలా చల్లగా ఉంది, అందుకే ఇట్లా ఫీల్ అవుతున్నాం. నువ్వు ఆండ్రాయిడ్
చెర్రీ బ్లాసమ్స్ కాదో తెలియని ఒక ప్లేస్ లో ఫొటోస్ దిగేసి we are roaming around D C.
ఆహా ఆ కపుల్ షూట్స్ అన్ని జరిగాయి. మేము అందరం సింగిల్స్, ఇట్లా సింగిల్స్ అందరం సింగిల్ ఫొటోస్ దిగి
కొంచెం దూరం పెట్టు ఫోన్. సింగిల్ చింతకాయలు అందరూ సింగిల్ ఫొటోస్ దిగారు.
ఆ, అంటే మింగిల్ అవ్వడానికి ట్రై చేద్దాం అనుకున్నాం ఆ పిక్స్ తో. చూడాలి, వీళ్ళు మాత్రం కపుల్ పిక్స్ దిగారు. ట్రాఫిక్ జామ్ ఫ్రెండ్స్. చూపి పూజ, చూపి చూపి. ఓ my God.
ముందు పెట్టు Phone. Fast నడిస్తే వీళ్ళు తీసిన.
ఏమైంది?
అది కింద పడుతుంది అది.
పూజ ఏమైంది?
నాకు దెబ్బ తాకితే నేను పోలీసు దగ్గర బ్యాండేజ్
ఫింగర్ కట్ అయింది. సో ఇక్కడ ఇక్కడ కాప్ హెల్ప్ అంటే అంటే లైక్ ఇంత కట్ అయింది, ఇంట్లో నుంచి బ్యాండేడ్ వేసుకొని రాలే. సో ఇక్కడ చలికి అది ఇంకా పెయిన్ వస్తుంది. సో వాళ్ళు బ్యాండేడ్ అంటే he gave bandage and also అది పడిపోతే ఇంకా అడిషనల్ బ్యాండేడ్ ఇచ్చారు.
అది
ఓకే, ఇంకా ఆపేసాను వీడియో.
కొంచెం ముందుకు నువ్వు ఇందంగా మంచిగా. Wait wait wait.
ఇద్దరిని పంపించాల్సిందే ఆస్కార్లకి. రామ్ చరణ్ ఎన్టీఆర్ బదులు ఇద్దరు చేయాల్సిందే.
అది క్రిస్ క్రాస్ వేయాలి.
ఆ మాట అన్నది ఈ అమ్మాయి ఈ అమ్మాయి She's the one.
అయ్యో
మీరు అందరు ఎలా ఫీల్ అవుతున్నారు కాపు బ్యాండెడ్ ఇచ్చాను?
నేనైతే ఇప్పుడు హాట్ ఫీల్ అవుతున్నా, చాలా హాట్ ఫీల్ అవుతున్నా.
ఎందుకు ఈగర్ మీద?
ఏం చేసినావు? ఏం చేసావు?
కాదు, కాప్ హాట్
ఓ కాపా, లేకపోతే నువ్వు ఏదైనా చేసావేమో.
నేనేం నేనేం చేయలేదు, నేనేం చేయలేదు. కాపు హాట్ ఉన్నాడు అనుకున్నా, బట్ మా అన్న వాళ్ళు ఉన్నారని కాపుగా బుద్ధిగా ఉండి వెళ్ళిపోతున్నారు. ఏం చూపిస్తున్నావు పీపుల్కి?
Thank you అందరు.
యూజువల్ గా
పూజ వేవి కేమ్.
చూడండి, అసలు మాకంటే ఎక్కువ జాకెట్లు ఈయన వేసుకున్నాడు, స్టైల్ కొట్టాడు బయటికి రావడానికి.
చలి పెడుతుంది యాక్చువల్లీ, it's winding.
అందరికి పెడుతుంది చలి.
వైఫ్ కి jacket మంచిగా లేదు, ఇది వామ్త్ లేదు, మీరు మీరు ఇవ్వచ్చు కదా.
I can see Harsh లేదు. నో.
ఎలా ఇలా ఇవ్వాలి?
అబ్బా, చూడండి, రోడ్డు పక్కన కూడా వైట్ కలర్ ఎంత క్యూట్ ఉన్నాయి ట్రీస్. ఎక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు మనం?
వైట్ హౌస్, తెల్ల హౌస్, తెల్ల building.
White House. Let's go to White House.
Sony
సంగతి తర్వాత మాట్లాడు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసినావు కదా, గలీజ్ కానీ వేస్ట్ కావాలి.
ఇగో అక్కడ హర్షిత ఆ పైన గన్ను పట్టుకొని ఉంటారు.
Sony Olympus has fallen movie చూసినా కదా, సారీ లండన్ హస్ ఫాలన్, చి Angel has fallen.
yeah this one, ఈ బిల్డింగ్ ఇవంతా కూలిపోద్ది.
కాదన్నయ్య, మరి అందులో ఫస్ట్ టైం దొరుకుతుంటే వాళ్ళు అనుకుంటున్నారు కదా మరి.
ఎంతమంది సెక్యూరిటీ ఉన్నారు చూసినావా? ఆల్రెడీ అన్ని ఇంజన్లు ఆన్ చేసి ఉన్నాయి బండ్లు కూడా.
ఇప్పుడే పంపిస్తాను.
ఏంది నువ్వు అది వేసుకొని ఇది వేసుకుంటావా?
అందరు
ఎలా ఉన్నారు?
బాగున్నా. Say hi. Varsha, Sony snaps లో బిజీ ఉంది Sony, but she'll talk to you later.
Hi hi yeah yeah yeah
Are you done?
Yes, చూసావా?
ఎందుకు?
ఆమెకు చలి పెడుతుందని బాగుంది కోసం.
ఆహా, నువ్వు మాత్రం పైన క్యాప్ కప్పుకున్నాడు పాపం. That guy వాళ్ళ బావ తీసి జాకెట్ ఇస్తే వేసుకుంది.
ఈ హ్యాండ్ బ్యాగ్ నువ్వు వేసుకోరా చక్కగా.
ఆ, ఒక
ఎందుకు ఆమె అట్లా టేక్ కేర్ చేస్తారు అందరూ?
అరే కొత్తగా వచ్చిన ముద్దుల మరదలు.
అబ్బా
ఆ,
ఏదో ఒకసారి పిలువు.
బావా
ముగ్గురితో ఒకసారి
ఇప్పుడు ఈ వీడియో
తీసి
అది కూడా వేసుకో బ్రో ఇక.
వయసుకి చలి పెడుతుందంటే మా అన్నయ్య జాకెట్ అడిగి
అదా.
వెళ్ళిపోతున్నా.
మేము వైట్ హౌస్ దగ్గర నుంచి we are returning to car. Car ఒక దగ్గర పార్క్ చేసాం. అది ఎంతసేపు ఎంతసేపు Vivek? One hour car parking?
ఏది మనం వన్ అవర్ తీసుకున్నాం.
Car parking yeah
Ranjith అన్న వన్ ట్వంటీ ఫైవ్ తీసుకున్నాడు. సో వాళ్ళకి ఏం కాదు కానీ మనకు ఒక పడుతుంది.
yeah so బేసిక్గా టూ మినిట్స్ ఫిఫ్టీ సెకండ్స్లో time up.
yeah
So we are walking towards car, but చాలా దూరంలో ఉంది. Let's let's try and catch time before time. So అందుకే వెళ్తుంది. యాక్చువల్ డీసీలో ఇంకా తిరగచ్చు కానీ ఫుల్ చలి పెడుతుంది. మేము ఉండి వైట్ హౌస్ వైట్ హౌస్ దగ్గరికి వచ్చినాం. వైట్ హౌస్ దగ్గర ఫిక్స్ అయినాం. That's it, we are returning. చూద్దాం, ఫైవ్ అయింది. సో సోనీ ఒక దగ్గర కప్ కేక్స్ చాలా బాగుంటాయని చెప్పింది. సో ఆ ప్లేస్కి వెళ్ళి కప్ కేక్స్ తిని will go home.
Sony cup cakes పేరేంటి?
That's the plan for now. Sony, you're talking about some cupcakes కదా, చెప్పు ఎక్కడ?
yeah yeah so we're going to Georgetown Cupcakes. అది ఇందాక ఎప్పుడు టేస్ట్ చేయలేదు. మా ఫ్రెండ్ ఒకసారి తెచ్చాడు. It was good. Okay, అప్పుడు గుడ్. కానీ ఇప్పుడు నేను కొంచెం ఎలివేషన్ ఇస్తున్నా. Vivek bro first time support, only Vivek నాకు ఫస్ట్ టైం సపోర్ట్ చేశాడు కాబట్టి కప్ కేక్స్ అరౌండ్ మీ అని చెప్పాడు.
సో యా,
అవన్నీ
ఘోరంగా చలి పెట్టట్లే పిల్లలు మీకు.
Two jackets.
Two jackets same here. నేను కూడా టూ జాకెట్స్ వేసుకున్నా. లోపల లైక్ జీన్ డెనిమ్ జాకెట్, పైనుంచి ఇది కొంచెం చలి తట్టుకోవడానికి జాకెట్. హర్షితానే, సో కొంచెం పల్చ ఉన్నాయి jackets. We never knew like ఈరోజు టెంపరేచర్ బాగుంది అని చెప్పి ఈరోజు బయటకు వచ్చాం. సండే రెయిన్ ఉండే రేపు, సో ఈరోజు వచ్చాం. But still so much cold. ఇట్లా ఐస్ ఐస్ అవుతుంది, అంటే ఇట్లా గట్టి అయిపోయినాయి నా చేతులు చల్లగా. Yeah, no one is there.
ఎర్రగా అయిపోయినాయి.
Okay, ఇప్పుడు టైం ఏందని గెస్ ఎవరు గెస్ చేయలేరు. ఈవినింగ్ ఫైవ్ అయింది. అట్లా లేదు అసలు, వెదర్ క్రేజీ ఉంది. We are going. కొంతమంది ఇద్దరు నిఖిల్ అండ్ రంజిత్ ఆల్రెడీ కార్ దగ్గరికి వెళ్ళిపోయారు అనుకుంటా. They went so fast. These people are walking with us. Okay, first కానీ కన్నా వాళ్ళు చాలా ఏమేమో పెట్టారు.
Just chicken noodles వాళ్ళు చెప్తాను.
నేను కూడా పెట్టాను. Small Small పెట్టు.
small. సర్లే పెట్టు, ఏం కాదు, నేను పే చేస్తా.
అది రెండు రెండు ఒకేసారి ఇద్దామా? మీరు ఎన్ని సూప్స్
Two soups one quesadilla.
ఒకరికి ఇద్దాం, ఒక సెకండ్ ఐటమ్. మీరు టూ పెట్టుకున్నారా ఇంకోటి?
మీరే మీరే ఒక టూ సూప్స్ వన్ కెసడియా పెట్టినాం.
అయితే చాలు. నీకేం కావాలి సోనీ?
మీరేం పెట్టారు?
నాకేమొద్దు, వాటర్ కావాలి.
తీసుకోపో.
అరే అలా తీసుకొని యా
మ్యాక్ అండ్ చీజ్ తింటావా?
కా ఆమె అన్ని తినదేం తినదు ఆమె లైట్ అసలు అసలు
అందుకే నాకు మ్యాండేటరీగా నాకు ఏం పెట్టకండి.
ఆ చికెన్ స్టిక్స్ పెడతావు.
నాకు ఫ్రైస్ చాలు బ్రో.
ఏం పెట్టారు చెప్పవా నువ్వు?
నెక్స్ట్ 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 పెడదాం.
ఏదైనా round figure action
I don't know how you came to
Three seventy nine.
Ice cream
తీసుకున్నా. ఓ
చిన్నగా
అంతే.
తినరు చాయ్ చేసా చెప్పు.
మా అన్న కోరిక ఎప్పుడో రిచ్ వాటర్ కావాలి. సో మా అన్న కోసం ఫ్రిడ్జ్ టూ డాలర్స్. ఈ అన్న స్పాట్ వాటర్ కావాలంట. ఇది వన్ పాయింట్ ఫోర్ నైన్, ఇది two point four nine. See మా అన్న కోసం రిచ్ కాస్ట్ వాటర్.
మూసుకొని వెళ్ళి పెద్ద బాటిల్ రెండు తీసుకురా వెళ్ళి.
నాకు ఫ్రిడ్జ్ వాటర్ కావాలి.
సోనీ నీకోసం ఎవరేం కొనలేదా తినడానికి?
నాకు ఫ్రూట్స్ కావాలన్నా ఎవరు కొనియట్లేదు.
ఈమె ఈమంతా ఇట్లా స్టైల్ చేస్తుంది.
సరే ఈ రెండు ఈ రెండు చెప్పు.
మేము ఫాస్ట్ ఫుడ్ దగ్గరికి వచ్చినప్పుడు ఫుడ్ ఫ్రూట్స్ కావాలంటే ఎట్లా వస్తాయి చెప్పు.
Bye sir.
అక్కడ ఇవి ఆమె
మా అన్న వాళ్ళు ఏం చెప్తే అది చేస్తాను.
నాకు ఖాళీ మనకు
ఏంటది బేగల్ మీద కెచప్ వేసుకుంది.
బేగల్ వెజ్ దాని మీద కెచప్ that's
నాస్టీ నాస్టీ. అబ్బా
ఇది కూడా మా అన్ననే హెల్ప్ చేస్తుంది తినడానికి కదా.
అదే కదా.
Morning ఆ river
So we are returning back. అందరు ఏం జరిగింది చెప్పు. వావాలో తినేసి
We are returning back. గోవాలో తిని డీసీ చూసుకొని we are returning back to get groceries for
ఆ- ఆ, ఇం- నేను morning నుంచి చూపించిన మిగతా క్యారెక్టర్స్ అందరూ they are not here. వాళ్ళు లింకన్ స్టాచ్యూ చూడడానికి వెళ్ళారు. బట్ we మేము we four are tired, అందుకే ఇంటికి వెళ్ళిపోతున్నాం.
yeah yeah bye bye, see you again.
Okay, bye.